Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఒక బర్నింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం, ఫ్లాష్ న్యూస్ అనుకోవచ్చు. ఎస్జిటి సంబంధించి B.Ed వర్సెస్ డిఎడ్కి సంబంధించిన కోర్టు కేసు ఇప్పుడే మనకి అవుట్పుట్ అనేది వస్తూ ఉంది. కానీ అఫీషియల్గా సాయంత్రం పూట అనౌన్స్మెంట్ చేస్తామంటున్నారు. సో ఇప్పుడు చూడండి, ఎస్జిటి పోస్టులకు సంబంధించి బీఈడి అభ్యర్థుల అనుమతిపై హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. అలాగే మనం ముఖ్యంగా వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. రైట్, అలాగే మంచి మంచి అప్డేట్స్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి మీరు లైక్ చేసి మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసినట్లయితే మంచి అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ఈ వీడియోలోకి మనం వెళ్ళబోతున్నాం. ఎస్జిటి పోస్టులకు సంబంధించి D.Ed వర్సెస్ B.Ed సంబంధించిన కోర్టు కేసు ఏదైతే ఉందో అది హైకోర్టు స్టే ఇవ్వడం జరిగిందండి. సో దానికి సంబంధించి చూడండి, ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం ఈరోజు వచ్చిన న్యూస్లో చూస్తూ ఉంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్ పోస్టులకు భర్తీకి సంబంధించి బీఈడి అభ్యర్థుల అనుమతిపై ఏపీ హైకోర్టు స్టే విధించింది. ఆ అభ్యర్థులను అనుమతించబోమని రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ అంటే ఏజీ శ్రీరామ్ ఉన్నత న్యాయస్థానానికి తెలిపారు. బీఈడి అభ్యర్థులను ఎస్జిటి పోస్టులకు అనుమతించడంపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం బీఈడి అభ్యర్థులను అనుమతించే రూల్పై స్టే విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. సో దీనికి సంబంధించి మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి B.Ed అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఎస్జిటికి సంబంధించిన ఆ విషయాల్లో ఎస్జిటి పోస్టులకు సంబంధించి అనుమతించమనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే అలాగే మరొక విషయం చూస్తున్నాం, వేటు న్యూస్లో కూడా దీనికి సంబంధించిన న్యూస్ వస్తూ ఉంది, big break big breaking news అని. డిఎస్సి నోటిఫికేషన్పై హైకోర్టు కీలక ఆదేశాలు అనే ఒక శీర్షికతోటి వీళ్ళు ఇచ్చారు. ఇటీవల ఆరు వేల వంద పోస్టులతోటి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విషయం తెలిసిందే. దీనికి సంబంధించి ఎస్జిటి పోస్టులకు కేవలం డిఈడి కేవలం D.Ed అభ్యర్థులు మాత్రమే అర్హులు, బీఈడి అభ్యర్థులను అనుమతించము అనే విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. సో నిరుద్యోగులారా, ఎవరైతే B.Ed వాళ్ళు ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నారో వారు కొంచెం బీఎడ్కి సంబంధించిన అంటే స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. సరే, అప్లికేషన్ పెడితే పెట్టినారు కానీ సో ప్రస్తుతం ఎవరైనా కానీ ఈ D.Ed బీఈడి అభ్యర్థులు ఎస్జిటి ప్రిపేర్ అవ్వకుండా స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో ఇవి దీనికి సంబంధించిన విషయాలు. అలాగే ఇంకా మనకి ఎస్జిటికి లేదా డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ పోస్ట్ పోన్ విషయంలో సాయంత్రం నాలుగు గంటలకి మరలా ఇంకో తీర్పు రాబోతుంది. ఆ ఆ యొక్క విషయంలో మరలా మీకు వీడియో ముందు నేను మీ ముందుకు వస్తాను. So until then, thank you, thank for watching.